అండి, welcome to Naidu Study Circle. So ఈరోజు మనం కొత్తగా మన ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేస్తున్నాం, అదర్ బ్రాంచ్. సో ఇక్కడ హాస్టల్తో పాటు ఇస్తున్నాము. సో ఇక్కడ ఎలా ఉంటుంది అట్మాస్ఫియర్ అనేది ఒకసారి చూద్దామండి. సో స్పేసియస్ బిల్డింగ్ తీసుకున్నాం మనం ఇన్స్టిట్యూట్ పరంగా. సో మన క్లాస్ రూమ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. So this is our class room. So class రూమ్కి అటాచ్డ్గానే మనకి పిల్లలకి రూమ్స్ ఉంటాయండి. సో అంతా కూడా ఒక్క ఫ్లోర్లోనే, పిల్లలు ఇంకొక దగ్గరికి వెళ్ళవలసిన అవసరం అనేది ఉండదు. సో ఇక్కడే మనకి డిజిటల్ క్లాస్ రూమ్కి అటాచ్డ్గానే పిల్లల యొక్క హాస్టల్ రూమ్స్ కూడా ఉంటాయి. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది digital class room with A C. Okay, so మనం అవసరం అనుకునేటప్పుడు అన్ని రకాలుగా సో ఫ్యాన్స్తో పాటు చూసుకున్నాం. సో ఇది మనకి digital class room. So class రూమ్లో ఎయిటీ సిక్స్ డిజిటల్ ప్యానల్ అనేది ఉంటుంది. సో మనకి ఎయిటీ సిక్స్ అంటే చాలా పెద్దది వస్తుంది ప్యానలు. సో మేము ఇప్పుడు టీచ్ చేస్తున్నటువంటి బోర్డు కంటే ఇంకా పెద్దదనమాట ఇది. సో ఇది మన పిల్లలకి ఉన్నటువంటి క్లాస్ రూమ్ అనమాట. సో ఆ తర్వాత పిల్లల యొక్క రూమ్స్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తానండి. త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి పిల్లలకి. సో ఈ త్రీ రూమ్స్లో కూడాను పిల్లలు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో క్లాస్ రూమ్కి అటాచ్డ్గానే సో క్లాస్ రూమ్కి అటాచ్డ్గానే బాయ్స్కి గర్ల్స్కి రూమ్స్ ఉంటాయి. ఎస్, సో ఇదొక రూము పిల్లలు ఉండడం కోసం. సో విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో అలానే దీనికి ఆపోజిట్లో మరొక రూమ్ ఉంటుంది. సో అటాచ్డ్గా క్లాస్ రూమ్తో పాటు అటాచ్డ్గానే ఉంటాయి అన్నమాట. So this is another room for children. So ఇక్కడ కూడా మనం పిల్లలకి వేస్తాం ఈ రూమ్ కూడాను. సో ఇది కూడా అటాచ్డ్ వాష్రూమే. సో మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో స్పేషియస్గా వెలుతురు తగులుతుంది, గాలి కూడా బాగా వేస్తుంది ఇక్కడ, చాలా బాగుంది. సో ఇక్కడ అటాచ్ అంతా కూడా అటాచ్డ్ ఒకే సింగిల్ ఫ్లోర్లో అనమాట. పిల్లలు మరొక దగ్గరికి వెళ్లకుండా అంతా కూడా ఒక దగ్గరే సెట్ అయ్యేటట్టుగా మనం తీసుకుంటున్నాం. సో ఇక్కడ మన పిల్లల యొక్క మెస్ ఉంటుందన్నమాట. సో అంతా కూడా కిచెన్తో పాటు ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుంది. డైనింగ్ టేబుల్తో పిల్లలు ఉంటారు ఇక్కడే. సో చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అనమాట ఇది. సో టౌన్కి కొద్ది దూరంలో మనం తీసుకోవడం జరిగింది ఇలా. సో అదేవిధంగా మనకి స్టడీ అవర్స్ ఈవినింగ్ మార్నింగ్ సెక్షన్లో స్టడీ అవర్స్ పెట్టుకోవడం కోసం అద్భుతమైనటువంటి వరండా, సిక్స్ ఫీట్ వరండా ఉంది. సో చాలా లెంత్ హౌస్ అనమాట. సో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో తీసుకున్నటువంటి బిల్డింగ్ ఇది. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎడ్యుకేషన్తో పాటు మనం పిల్లలకి అదర్గా అంటే ఈ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుందో మీకు అందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో కానీ మన యాప్లో కానీ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. సో దాంతోపాటు మనం ఏం చేస్తున్నామంటే ఫెసిలిటీస్ కూడా మంచిగా కల్పిస్తూ ఉన్నాం. సో మొత్తం చూసుకోవచ్చండి. సో ఇవి మనం టూ రూమ్స్ అటాచ్డ్, క్లాస్ రూమ్తో అటాచ్డ్ అనమాట. సో అదేవిధంగా అనదర్ రూమ్ అనమాట, మరొక రూమ్ అనేది పిల్లల కోసం కేటాయించి మొత్తంగా త్రీ రూమ్స్ అనేవి పిల్లల కోసం ఉంటాయి. ఒకటేమో క్లాస్ రూమ్ ఉంటుంది, ఒకటి కిచెన్ అనమాట. సో ఇది టోటల్గా మన కొత్త institute for hostel branch. So interest ఉన్న వాళ్ళు మా నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో ఒకసారి కాల్ చేయండి. Thank you, thanks for watching.